రంగన్న విశ్వాసం. రాసినవారు పి. రాజలింగం గారు. గోదావరి తీరాన చల్లపాలెం, తెల్లపాలెం అని రెండు జమీందారీ గ్రామాలుండేవి. రెండు గ్రామాల జమీందార్లు దూరపు బంధువులు, స్నేహితులు కూడా. అందుచేత వారు ఒకరినొకరు చూడవచ్చి కొన్నాళ్లుండి వెళ్లిపోతూ ఉండేవారు. ఒకసారి ఇలాగే చల్లపాలెం జమీందారు తెల్లపాలెం జమీందారును చూడవచ్చాడు. ఆ సాయంకాలం స్నేహితులిద్దరూ ఆరుబయట కుర్చీలు వేసుకుని కూర్చొని మాట్లాడుకుంటూ ఉండగా తెల్లపాలెం జమీందారు గారి పశువుల మందను తోలుకొని పాలెకాపు రంగన్న వచ్చాడు. రంగన్నను చూస్తూనే యజమాని, మన పొట్టేలెక్కడ్రా అని అడిగాడు. వస్తున్నది దొర అని రంగన్న గట్టిగా ఈలవేశాడు. వెంటనే ఒక తెల్ల పొట్టేలు మెళ్ళో మువ్వలు మోత చేసుకుంటూ చెంగు చెంగున దూకుతూ వచ్చింది. అది ముందు రంగన్న దగ్గరకు వచ్చి తర్వాత తన అసలు యజమాని దగ్గరిగా నిలబడింది. జమీందారు జేబులో నుంచి గుప్పెడు పచ్చిశనగలు తీసి దానికి మేపాడు. శనగలన్నీ తిని పొట్టేలు వెళ్ళిపోయింది. జమీందారు తన అతిథి కేసి తిరిగి, నాకు మిగిలిన పశువులన్నీ ఒక ఎత్తు, ఈ పొట్టేలు ఒక ఎత్తును. ఇవాళ దాన్ని 1000 రూపాయలకెవరన్నా కొంటానన్నా అమ్మను. ఎందుకంటే అటువంటి పొట్టేలు ఈ చుట్టుపక్కల ఎక్కడా లేదు. నిజానికి దాన్ని అలా పెంచి మచ్చిక చేసిన కీర్తి మా రంగడికే దక్కాలి. వాడిలాంటి విశ్వాసం గలవాడు ఎక్కడా ఉండడు అన్నాడు. ఈ మాటలు విని చల్లపాలెం జమీందారు గారు వేళాకోళంగా నవ్వి, మీకేమన్నా పిచ్చా ఏమిటి? నౌకర్లకు విశ్వాసమేమిటి? అందరూ దొంగ వెధవలే. అవకాశం దొరికితే చాలు మోసం చేస్తారు అన్నాడు. తెల్లపాలెం జమీందారు ఈ మాటలకు ఆశ్చర్యపోతూ, రంగడు అటువంటివాడు కాడు. వాడి సంగతి నాకు తెలుసు. ప్రాణం పోయినా అబద్ధం ఆడడు అన్నాడు. ఏమిటి మీరనేది? వాడు మీతో ఎన్నడూ అబద్ధం చెప్పనే లేదంటారా అని అడిగాడు అతిథి. ఎన్నడూ వాడు నాతో కాని ఇంకొకరితో కాని పల్లెత్తు అబద్ధం చెప్పలేదు అన్నాడు తెల్లపాలెం జమీందారు. మీ అమాయకత్వానికి నాకు నవ్వొస్తుంది. 3 రోజులు గడవనివ్వండి, వాడు మీతో అబద్ధం చెప్పినట్టు రుజువు చేస్తాను. ఏమంటారు అన్నాడు అతిథి బిగ్గరగా నవ్వుతూ. మీరు ఎన్నటికీ రుజువు చేయలేరు అన్నాడు తెల్లపాలెం జమీందారు. ఇద్దరూ కొంచెంసేపు రెట్టించుకుని చివరకు పందెం వేసుకున్నారు. రంగడు అబద్ధం చెప్పినట్టు రుజువైతే చల్లపాలెం జమీందారుకు తెల్లపాలెం జమీందారు 1000 రూపాయలివ్వాలి. రుజువు చేయలేకపోతే చల్లపాలెం జమీందారే తెల్లపాలెం జమీందారుకు 1000 రూపాయలిస్తాడు. మీ దగ్గర తప్పకుండా 1000 రూపాయలు గెలుచుకుంటాను. కానీ మన పందెం గడువు దాటేదాకా ఈ విషయం మనిద్దరికీ తప్ప మూడోవాడికి మాత్రం తెలియనివ్వకండి అన్నాడు అతిథి. తెల్లపాలెం జమీందారు ఇందుకు సరేనన్నాడు. చల్లపాలెం జమీందారు గారు ఆ రాత్రి తన నౌకరు సోమన్నతో సంగతంతా చెప్పేసి, ఏంరా సోముడు, మనం పందెం గెలవటానికి ఏదైనా తిరుగులేని ఉపాయం చెప్పగలవా అని అడిగాడు. సోమన్నకు పెద్ద చిక్కే వచ్చింది. సహాయం చేస్తానంటే తాను మోసగాడినని యజమాని దగ్గర ఒప్పుకున్నట్టవుతుంది. అందుచేత వాడు, నేను తమరికి సలహా ఇవ్వగలపాటి వాణ్ణా దొరా అన్నాడు. సోమన్న ఎందుకు తటపటాయిస్తున్నాడో జమీందారుకు అర్థమైంది. వాడి అనుమానం పోగొట్టటానికి కాను ఆయన, ఒరే, నేనీ పందెం గెలిసినట్టు చేస్తివా నీకు 100 రూపాయలు ఈనామిస్తాను అన్నాడు. అలాగే చెయ్యండి దొరా, రంగన్న ఆకాశం నుంచి ఊడిపడ్డాడా? డబ్బాస చూపిస్తే వాడేం చెయ్యమంటే అదే చేస్తాడు అన్నాడు సోమన్న ధైర్యంగా. అయితే చూడు, నీ చేతికి 200 ఇస్తాను, ఆ పొట్టేలును కొనేయి అంటూ చల్లపాలెం జమీందారు గారు తన నౌకరు సోమన్న చేతికి 200 ఇచ్చాడు. సోమన్న 1-2 రోజుల్లో రంగడి విషయాలన్నీ తెలుసుకున్నాడు. దానితో రంగన్నను ఎట్లా బుట్టలో వేయాలో వాడికి తెలిసిపోయింది. కొంతకాలంగా రంగన్న లక్ష్మి అనే పిల్లను పెళ్లాడటానికి మాటలు జరుగుతున్నాయి. ఇద్దరూ పెళ్లికి ఒప్పుకున్నారు. కాని రంగన్న నిరుపేద, ఇల్లు వాకిలి కూడా లేదు. జమీందారు గారి గొడ్లపాకలోనే వాడు పడుకుంటాడు. లక్ష్మీ తండ్రికి 2 కుంటల పొలం ఉన్నది. నువ్వు నా కూతుర్ని చేసుకోదలిస్తే నాకేమీ అభ్యంతరం లేదు. కాని ముందుగా ఒక చిన్న ఇల్లు దొడ్డి ఏర్పాటు చేసుకుని ఆ తర్వాత పెళ్లి మాట అడుగు అనేవాడు లక్ష్మి తండ్రి. ఇల్లు పొలము సంపాదించటం మటుకు రంగన్న వల్ల కాలేదు. వాడు అప్పుడప్పుడు లక్ష్మితో ఒంటరిగా మాట్లాడి, మరి మన పెళ్లి మాటేమిటి అని అనేవాడు. లక్ష్మి తన తండ్రి అన్నమాట జ్ఞాపకం చేసేది. రంగన్న తల వంచుకుని వెళ్ళిపోయేవాడు. ఈ సంగతి సోమన్నకు తెలియవచ్చింది. వాడు లక్ష్మి ఇంటికి వెళ్లి ఆమెతో ఒంటరిగా మాట్లాడాడు. నువ్వు రంగన్న పెళ్లి చేసుకుంటారుగా, నే విన్నాలే, చక్కని సంబంధం అన్నాడు సోమన్న. ఏం పెళ్ళో, నేను బతికుండగా అయ్యేటట్లేదు అంటూ లక్ష్మి సంగతంతా సోమన్నతో చెప్పింది. సోమన్న ఆశ్చర్యం నటిస్తూ, ఈ భాగ్యానికే పెళ్లి వాయిదా పడాలా? 200 పారేస్తే ఎంత కొంప దొడ్డి కొనవచ్చుగా అన్నాడు. ఆ 200 లేకేగా ఎంత అవస్థపడటం అన్నది లక్ష్మి. లేకపోవటమేమిటి, నువ్వు కూడా అమాయకంగా మాట్లాడతావు. ఆ తెల్ల పొట్టేలును నాకు అమ్మమను, ఈ క్షణాన 200 కురిపిస్తాను అంటూ సోమన్న బొడ్డు నుంచి రూపాయల సంచి తీసి గలగలలాడించాడు. లక్ష్మికి రూపాయల చప్పుడు వింటుంటే ఆశ పుట్టింది. అది జమీందారు గారి పొట్టేలుగా రంగన్న ఎట్లా అమ్ముతాడు అన్నదామె. అదే పిచ్చి, ఆ పొట్టేలు రంగన్న సాకినది. ఏ లెక్కన జమీందారు గారిదైంది? దానిని నీకు బహుమానంగా ఇయ్యమను. పొట్టేలు నీదైనాక నాకు అమ్ము, ముందే డబ్బు పుచ్చుకో అన్నాడు సోమన్న. సోమన్న మోసం లక్ష్మి మీద పూర్తిగా పారింది. ఆ రోజు సాయంకాలం రంగన్న తనతో మాట్లాడటానికి వచ్చి, మన పెళ్లి మాటేమిటి అని అడిగినప్పుడు లక్ష్మి, అది నీ చేతిలోనే ఉంది అన్నది. రంగన్న ఆశ్చర్యంతో, నా చేతిలో ఉంటే ఏనాడో ఒక ఇల్లు దొడ్డి సంపాదించకపోయానా అన్నాడు. నీ పొట్టేలుకు మంచి బేరం వచ్చింది, దాన్ని అమ్ము, 200 ఇస్తారు. దానితో మనకు ఇల్లు దొడ్డి వస్తుంది, మన పెళ్లి ఆగనవసరం లేదు అన్నది లక్ష్మి. అమ్మటానికి ఆ పొట్టేలు నా సొమ్మా? ఆ ఆలోచన మరచిపో. మన పెళ్లి కాకపోయినా మానే కాని నేను మాత్రం ఆ పొట్టేలును అమ్మను అన్నాడు రంగన్న.
లక్ష్మి మొహం ముడుచుకొని, పోనీ నువ్వు అమ్మనే వద్దు, నోరు తెరిచి అడుగుతున్నాను, దాన్ని నాకు బహుమానంగా ఇచ్చేయ్ అన్నది. రంగన్న మొహంలో ఎంతో బాధ కనిపించింది. లక్ష్మి, నా ప్రాణమైనా ఇస్తాను కాని ఆ పొట్టేలును ఇవ్వలేను, ఏమీ అనుకోకు అంటూ రంగన్న వెళ్లటానికి వెనక్కు తిరిగాడు. లక్ష్మి కంట కన్నీరు కారుస్తూ అతన్ని వెనక్కు పిలిచి, నాకు నువ్వింత అన్యాయం చేస్తావనుకోలేదు. నేను నోరు తెరిచి అడిగితే పొట్టేలు నివ్వకపోతావా అన్న భ్రమతో ఆ పొట్టేలును బేరం పెట్టి సొమ్ము కూడా ముందే తీసుకున్నాను. నా పరువు కాస్తా పోతుంది అంటూ రంగన్నకు రూపాయల మూట చూపించింది. రంగన్న క్షణంపాటు నిర్ఘాంతపోయి, నీకీ డబ్బిచ్చిన మనిషి ఎవరు అని అడిగాడు అనుమానంగా. చల్లపాలెం జమీందారు గారి మనిషి సోమన్న అన్నది లక్ష్మి. రంగన్న కొంచెంసేపు ఆలోచించి, నీ పరువు నేనెందుకు తీస్తాను లక్ష్మి, ప్రాణం పోయినా మాట పోరాదు. రేపు మధ్యాహ్నానికల్లా పొట్టేలును నీకిచ్చేస్తాను, నీ మాట నువ్వు నిలబెట్టుకో అన్నాడు. మర్నాడు సాయంకాలం లోపల తెల్లపాలెం జమీందారు గారి పొట్టేలు చల్లపాలెం జమీందారు గారి పరమైంది. ఆ సాయంకాలం ఇద్దరు జమీందారులు మామూలు ప్రకారమే ఆరుబయట కూర్చుని ఉండగా రంగన్న మందను తోలుకుని అటుగా వచ్చాడు. తెల్లపాలెం జమీందారు గారు జేబులో చెయ్యి పెట్టి పచ్చిశనగలు తీస్తూ, పొట్టేలు ఎదిరా అన్నాడు. దాన్ని నిన్ననే అమ్మేశాను దొరా అన్నాడు రంగన్న. జమీందారు గారు కాసేపు నిర్ఘాంతపోయి, అదేమిటి నాతో చెప్పకుండానే ఎందుకు చేశావా పని అన్నాడు. దొరా, తొందరపడి నన్నేమీ అనకండి. నేను పెళ్లాడదామనుకుంటున్న లక్ష్మి మూలంగా నేను గోతిలో పడ్డాను. దాన్ని గోతిలోకి తీసిన దుర్మార్గుడు ఇంకొకడున్నాడు. వాడు మర్యాదగా పొట్టేలును తిరిగి ఇచ్చేటట్టయితే నేను వాడి పేరు బయటపెట్టను అంటూ రంగన్న సోమన్న కేసి ఒకసారి చూశాడు. తర్వాత వాడు సోమన్న పేరు మినహాగా జరిగిందంతా చెప్పాడు. అంతా విని చల్లపాలెం జమీందారు సోమన్న కేసి చూసి పళ్ళు కొరుకుతూ, దద్దమ్మగాడా, ఇదా నువ్వు చేసిన ఘనకార్యం? నేను పందెం ఓడనే ఓడను. రంగన్న చేత అబద్ధం ఆడించలేకపోయావు. నిజంగానే వాడు నమ్మకస్తుడు. వాడికి పొట్టేలును తిరిగి ఇచ్చేయి. రంగన్న, లక్ష్మికిచ్చిన 200 ఉంచుకుని ఇల్లు దొడ్డి సంపాదించుకో. మీరిద్దరూ పెళ్లాడి సుఖంగా ఉండండి అన్నాడు. తెల్లపాలెం జమీందారు కూడా రంగన్న పెళ్లికి అన్ని విధాలా సహాయం చేశాడు. కొద్ది రోజులలోనే లక్ష్మికి రంగన్నకు వైభవంగా పెళ్లి అయింది. బందిపోటు. రాసినవారు సి నాగేశ్వరరావు గారు. పర్షియాలోని నిషాపూర్ నగరంలో షమ్స్ అనే యువకుడు ఉండేవాడు. అతనికి దూరదేశాలు పోయి ధనార్జన చేయాలనే ఉద్దేశం కలిగింది. అతను ఒక బిడారు వెంట ప్రయాణమయ్యాడు. బిడారు కొంతకాలం ప్రయాణించి ఒక ఎడారి ప్రవేశించింది. షమ్స్ బిడారు ప్రయాణాలెరగనివాడు. అందుచేత ఒకనాటి సాయంకాలం అతను మజిలీలో భోజనం చేసి చిన్న కునుకు తీశాడు. అతను నిద్ర మేలుకునేసరికి మర్నాడు తెల్లవారింది. ఈలోపుగా బిడారు చాలా దూరం వెళ్ళిపోయింది. ఒంటరిగాడైపోయిన షమ్స్కు ఏం చేయాలో తెలియలేదు. అతను దారి తెన్ను తిండి నీళ్లు లేకుండా ఒక్క మనిషిని చూడకుండా ఆ రోజల్లా ప్రయాణం చేశాడు. మర్నాడు అతనికి అంత దూరాన ఎవడో తనకేసి వస్తూ కనిపించాడు. దురదృష్టవశాత్తు ఆ వచ్చేవాడు ఎడారిలో ఉండే గజదొంగలలో ఒకడు.
గొప్ప సాహసి, దయాదాక్షిణ్యాలు లేనివాడు. వాడు షమ్స్ మీద పడి అతని చేతులు కట్టి అతన్ని ఇసుకలో ఈడ్చుకుంటూ తన గుర్రం మీద బయలుదేరాడు. ఇంతలో ఒక జలాశయం వచ్చింది. గజదొంగ గుర్రం దిగి తన కత్తిని పక్కన పెట్టి దాహం తాగటానికి కూచున్నాడు. షమ్స్ ఎలాగూ ప్రాణాలపై ఆశ వదులుకొని ఉండటం చేత కట్టి ఉన్న చేతులతోనే కత్తి తీసుకుని గజదొంగను డొక్కలో పొడిచాడు. గజదొంగ అక్కడే ప్రాణాలు విడిచాడు. తర్వాత షమ్స్ ఆ కత్తితోనే తన చేతికట్లు తెగకోసి చచ్చిపోయిన దొంగ యొక్క గుర్రం ఎక్కి ఇంకా ఎన్ని కష్టాలు ఎదుర్కోవాలో అని భయపడుతూ బయలుదేరాడు. అయితే అతనికి ఎడారిలో దారి తెలియదు కనుక గుర్రం కళ్లాలు వదిలి గుర్రాన్ని దాని ఇష్టం వచ్చిన వేపుగా పోనిచ్చాడు. అది వెళ్లి వెళ్లి కొన్ని గుడారాల మధ్యకు చేరుకున్నది. అది బందిపోటు దొంగల శిబిరం. ఆ బందిపోటు దొంగలకు నాయకుడు షమ్స్ చేత చంపబడిన వాడే. బందిపోటు దొంగలు దూరాన గుర్రాన్ని చూసి తమ నాయకుడే వస్తున్నాడనుకున్నారు. కాని తమ ఉద్దేశం పొరపాటని తెలియగానే దొంగలందరూ షమ్స్ను చుట్టుముట్టి, ఏం జరిగింది? నాయకుడెక్కడా? ఆయన గుర్రం మీద నువ్వెందుకు వచ్చావు? నువ్వెవరు అని అడిగారు. షమ్స్ తెలివిగలవాడు. అతను యుక్తిగా ఒక కపట నాటకం ఆడాడు. అన్నలారా, నేనొక ప్రయాణికుణ్ణి. మా బిడారు ఎడారి గుండా పోతూ ఉండగా మహాబల పరాక్రమ సంపన్నుడైన మీ నాయకుడు ఒంటరిగా మా పైన పడి ఎంతో మందిని చిత్రవధ చేసేశాడు. అయితే ఆఖరకు అతన్ని అనేక వేల మంది చుట్టుముట్టి పట్టుకున్నారు. మాలో కొంతమంది అతని శౌర్య పరాక్రమాలకు ముచ్చటపడి అతన్ని వదిలివేయవలసిందిగా వేడుకున్నాం. బిడారు నాయకుడు మా మాటలకు కొంచెం మెత్తబడ్డాడు. కాని చచ్చిపోయిన వారి బంధువులు అతన్ని చంపి తీరాలని, అతను చేసిన హత్యలకు ప్రతీకారం జరిగి తీరాలని పట్టుపట్టారు. దానిపై మేము మీకు ప్రతీకారం జరగాలంటే హత్యలకు పరిహారంగా డబ్బు పుచ్చుకోండి, అంతేకాని అంత పరాక్రమవంతుణ్ణి చంపేయవద్దు అన్నాం. దీనికి వారు అంగీకరించి 10,000 దీనారాలు ఇచ్చే షరతు మీద అతన్ని వదిలిపెడతామన్నారు. మీ నాయకుడు అంత డబ్బు తెచ్చి ఇస్తానన్నాడు. కాని అతను స్వయంగా వెళ్ళటానికి ఎవరూ ఒప్పలేదు. ఇతరులనెవరైనా వెళ్ళమంటే అందరూ తలా ఒక వంక చెప్పారు. కొందరు తాము బడలి ఉన్నామని, మరికొందరు దొంగల శిబిరానికి దారి తెలియదని అన్నారు. కావలిస్తే నా గుర్రం మీద వెళ్ళవచ్చు, అది నేరుగా మా శిబిరానికి వెళుతుంది అని మీ నాయకుడు అన్నాడు. అందుకు కూడా ఎవరూ సిద్ధంగా లేకపోవటం చూసి నేను బయలుదేరాను. అతను చెప్పినట్టే గుర్రం నన్ను నేరుగా మీ దగ్గరకు తెచ్చింది అన్నాడు షమ్స్. ఈ కథను నమ్మాలో లేదో దొంగలు తెలుసుకోలేకపోయారు. ఇది చూసి షమ్స్, నా మాటలు మీరు నమ్మనవసరం లేదు. మీరు డబ్బు ఇవ్వటానికి సిద్ధంగా లేకపోతే నేను వచ్చిన దారినే పోతాను. కానీ మీ నాయకుడు చచ్చినవాడే అనుకోండి. నా మాటల్లో మీకు విశ్వాసం ఉంటే నా చేతికి డబ్బివ్వనవసరం లేదు. మీలో బలాఢ్యులు 10 మంది నా వెంట రండి, మీ నాయకుణ్ణి చూపిస్తాను అన్నాడు. ఆ మాటలతో దొంగల అనుమానం తీరింది. వారిలో బలాఢ్యులు 10 మంది 10 గుర్రాలెక్కి 10 సంచులలోనూ 10,000 దీనారాలు నింపుకొని షమ్స్ వెంట బయలుదేరారు. ఎంత దూరాన ఉన్న బిడారును కూడా వారు గాలిలో ఎగిరే ధూళిని బట్టి, ఎడారి మార్గాలను బట్టి గుర్తించగలరు కనుక గుర్రాల మీద వేగంగా ప్రయాణం చేస్తూ కొద్ది కాలంలోనే బిడారును కలుసుకున్నారు. బిడారు అంత దూరాన ఉండగానే షంసు దొంగలతో, మీరు కొంచెం నింపాదిగా రండి, నేను ముందుకు వెళ్ళి బిడారు నాయకుడితో మీరు డబ్బు తెస్తున్నారని మిమ్మల్ని పట్టుకోనవసరం లేదని చెబుతాను అన్నాడు. దొంగలు ఒప్పుకున్నారు. షంస్ బిడారును కలుసుకుని నాయకుడితో జరిగిందంతా చెప్పేశాడు. ఆయన షంసు యుక్తికి సంతోషించి దొంగలను దగ్గరకు రానిచ్చాడు. దొంగలు సొమ్ముతో సహా దొరికిపోయారు. బిడారు నాయకుడు వారందరికీ మరణదండన విధించి వారు తెచ్చిన 10,000 దీనారాలు షంస్ పుచ్చుకునేటట్టు తీర్పు చెప్పాడు. కాని షంస్ ఆ దొంగలను చంపవద్దని, నాయకుణ్ణి పోగొట్టుకున్న ఆ దొంగలు అంత ప్రమాదం చెయ్యరని అన్నాడు. అతన్ని మరికొందరు ప్రయాణికులు బలపరచటం వల్ల బిడారు నాయకుడు దొంగతనాలు చేయమని దొంగల చేత ప్రమాణాలు చేయించి వారిని విడిచిపుచ్చాడు.